నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ ప్రయాణం. రచించిన వారు బులుసి రవి శర్మ గారు. రైలు ప్రయాణం అంటే నాకెంతో ఇష్టం. చలికాలం రైలు ప్రయాణం మరీ బాగుంటుంది. ఆఫీస్ పని మీద హైదరాబాద్ నుండి వైజాగ్ ప్రయాణం. సాయంత్రం రైలు ఎక్కితే తెల్లారేసరికి వైజాగ్లో ఉంటాను. ఈ ప్రయాణాలు సడన్గా కుదురుతాయి నాకు. రిజర్వేషన్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఉదయం ఫోన్ చేసి వైజాగ్ చేరారా అని అడుగుతాడు మా బాస్. ఎలా చేరాను అనే విషయం తెలుసుకోవడానికి ఆసక్తి ఉండదు అతనికి. పని అయిపోవాలి అంతే. ఇంజన్కి దగ్గరగా ఉన్న జనరల్ కంపార్ట్మెంట్ వైపు అడుగులు వేశాను. నా అదృష్టం కూర్చోవడానికి సీటు దొరికింది. కంపార్ట్మెంట్ శుభ్రంగానే ఉంది. పచ్చని పొలాలను రెండుగా చీలుస్తూ రైలు ముందుకు పరిగెడుతోంది. కిటికీలో నుంచి వెచ్చని సాయంకాలపు ఎండ తొంగి తొంగి చూస్తుంది. చలికాలం కావడం వలన చీకటి తొందరగా రాజ్యమేలడానికి సన్నద్ధమవుతోంది. రాత్రంతా ఇలా కూర్చొని ప్రయాణం చేయాలి అనుకుంటూ వెనక్కి చారబడి కళ్ళు మూశాను. చాయ్ చాయ్ అన్న అరుపుకి కళ్ళు తెరిచి చూశాను. చీకటి పడింది. ఏదో స్టేషన్ వచ్చింది కాబోలు. రైలాగింది. రంగురంగుల కాంతులతో స్టేషన్ పెళ్లి పందిరిలా ఉంది. నేను ఎక్కింది ఎక్స్ప్రెస్ రైలైనా ప్రజలు ఇంకా ప్రజాప్రతినిధుల డిమాండ్లకి రైల్వే శాఖ వారు సానుకూలంగా స్పందించి చిన్న చిన్న స్టేషన్లో కూడా రైలు ఆపుతున్నారు. రైలు ఆగింది. అంతవరకు ఖాళీగా ఉన్న కంపార్ట్మెంట్ ఒక్కసారిగా జనంతో నిండిపోయింది. వృద్ధులు, మహిళలు, పిల్లలు, యువకులు ఒకరేమిటి జనం జనం. భారతదేశపు జనాభా అంతా ఈ కంపార్ట్మెంట్లోకి ఎక్కేశారా అన్నట్టుగా జనం నిండిపోయారు. నాకు ఎక్కడలేని చిరాకు ముంచుకొచ్చింది. హాయిగా ప్రయాణం చేద్దామంటే ఈ జనమేమిటి? వచ్చిన వాళ్ళు విశాలంగా ఉన్న నా సీటుని ఆక్రమించడమే కాకుండా నన్ను కిటికీ పక్కకు నెట్టేసి పైన సామాన్లు పెట్టుకునే చోటులో కూడా తిష్టవేసి నానా హంగామా చేస్తున్నారు. దీనికి తోడు గవర్నమెంట్ సారా దుకాణం రైల్లోకి చొరబడినట్లు అందరి ఊపిరి నుండి ఒకటే వాసన, అదే కంబు ముక్కు పుటాలని బద్దలు చేస్తుంది. పైన నుండి శనక్కాయ తొక్కలు పూల వర్షంలా నా ముందు పడుతున్నాయి. ఎప్పుడు రైలు ఆగుతుందా, దిగిపోదామా అని అనిపిస్తుంది. అందరి వైపు పరీక్షగా చూశాను. పలానా పార్టీ గుర్తున్న ఒక బ్రాంచ్ పెట్టుకుని ఉన్నారు. నా ఎదురుగా కాస్త శుభ్రమైన లాల్చి పైజామా వేసుకున్న ఓ నలభై ఏళ్ల వ్యక్తి కూర్చుని ఉన్నాడు. భుజానికి సంచి, చేతిలో ఓ దినపత్రిక. బహుశా ఇతనే వీళ్ళందరినీ కూడగట్టుకుని తీసుకెళ్తున్నాడా అని అనిపించింది. ఎక్కడిదాకా ప్రయాణం అడిగాను. వైజాగ్ అన్నాడు. అవకాశం ఇస్తే వైజాగ్ని కొనేయాలన్న ధీమా అతని జవాబులో వినిపించింది. మా పార్టీ లీడర్ రేపు వైజాగ్ వస్తున్నాడు సార్, రేపు ర్యాలీ ఉంది వైజాగ్లో అన్నాడు. మీ ఊరి నుండి ఎంతమంది వెళ్తున్నారేమిటి అడిగాను. వందకు పైనే సార్. ఎంతమందిని తీసుకెళ్తే నాకంత పేరు వస్తుంది అన్నాడు. మరి టికెట్లు ఖర్చులు అడిగాను. మనిషికి రెండు వందలు ఇస్తాను సార్, ఖర్చులకి సరిపోతుంది నవ్వాడు. మరి టిక్కెట్లో అడిగాను. నన్ను ఒక ఫూల్ని చూసినట్టు చూసి టికెట్ ఎవరు తీస్తారు సార్? పార్టీ ర్యాలీ కదా, బొక్కలో వేస్తారా? ఏనియండి, ఇంతమందిని బొక్కలో వేయగలరా నవ్వాడు. అవన్నీ మా పార్టీ చూసుకుంటుంది. వైజాగ్ వరకు టీటీ ఈ పెట్టెలోకి రాడు, నాది పూచి.
భవిష్యత్తు దర్శనం చేసిన యోగిలా అన్నాడు. అతని ధీమా చూసి నాకు ఆశ్చర్యం వేసింది. వైజాగ్ వరకు నాకు ఈ బాధ తప్పదన్నమాట. పైనుండి శనగతొక్కలు వర్షం ఎక్కువైంది. నాటుసారా కంపుకి కడుపులో వికారంగా ఉంది. బాత్రూంకి వెళ్దామంటే నా సీట్ని ఎవరైనా ఆక్రమిస్తారన్న భయం. అయినా వీళ్ళందర్నీ దాటుకుని వెళ్లడం అసాధ్యం. ఎక్కడలేని చిరాకు పుట్టుకొచ్చింది. సడన్ గా వెళ్ళమని చెప్పిన మా బాస్ని వీళ్ళందరినీ లైన్గా నిల్చోబెట్టి షూట్ చేద్దామని అనిపించింది. కొంచెం జరుగు బాబు, తల తిరుగుతా ఉంది, నడుం చారేస్తాను. నా పక్కనే కూర్చొని ఉన్న ముసలిదాని మాట నాకు మరింత చిరాకు పెట్టింది. అప్పుడు చూశాను, ఆమె వయసు డెబ్బైకి పైనే ఉంటుంది. మాసిపోయిన చీర, రవికలేదు, ముగ్గుబుట్ట వాటి తల, ముడతలు పడిన దేహం. శ్రీశ్రీ గారి భిక్షు వర్షీయసి జ్ఞాపకం వచ్చింది. జరుగుతాన్లే, అయినా నువ్వు కూడా ర్యాలీకే నువ్వు అన్న పదం వత్తి పలుకుతూ అన్నాను. అప్పుడు చూశాను, మాసిన ఆమె చీరకి కూడా ఒక బ్యాడ్జీ పిన్నీసు పెట్టి ఉంది. ర్యాలీవో గీలీవో తెలియదు బాబు, పుట్టి ఎనభై ఏళ్లు అయిపోయినాయి, రైలు బండి ఎప్పుడూ ఎక్కలేదు. ఇదిదిగో ఈ బాబు దయవల్ల ఎక్కడమైంది. నల్ల కళ్ళజోడి వ్యక్తి వైపు చూపించి గాలిలో రెండు చేతులెత్తి నమస్కారం పెట్టింది. నాకొక్కటే కోరిక బాబు, ఆ సింహాచలం అప్పన్నని ఓసారి దర్శనం చేసుకుందామని. ఓపిక లేకపోయినా ఇళ్లతో వచ్చేసినాను. బండి ఎక్కడం తొలిసారి కదా, కళ్ళు తిరుగుతున్నాయి, నడుం సారేస్తాను, కొంచెం జరుగు బాబు పీలగా ఉండే గొంతుకతో అంది. నా మనసులో మెదిలే ప్రశ్నల అన్నిటికీ జవాబు దొరికింది. ఈ ర్యాలీల వలన ఏం ప్రయోజనం వస్తుందో నాకు తెలియదు, కానీ ఈ ముసలమ్మ చిరకాల వాంఛ తీరబోతుంది అన్న ఆలోచన నాకు సాంత్వన ఇచ్చింది. రైలు ఏదో చిన్న స్టేషన్లో ఆగినట్టు ఉంది. జనాల్ని చీల్చుకుంటూ వడివడిగా దిగిపోయి స్లీపర్ కాసు వైపు పరిగెత్తాను. నా అదృష్టం కొద్దీ టీటీ ఈవో రెండొందలు తీసుకుని బెర్తు ఇచ్చాడు. నా శ్రీమతి కట్టి ఇచ్చిన ఉప్మా తినేసి ఆ ముసలమ్మ గురించి ఆలోచిస్తూ ఉండగా ఎప్పుడు నిద్రపట్టిందో నాకే తెలియదు. తెలివి వచ్చేసరికి నాకు చిరపరిచితమైన విశాఖపట్నం స్టేషన్ పరిసరాలు పలకరిస్తున్నాయి. నా బ్యాగ్ తీసుకుని వడివడిగా నడిచాను. ర్యాలీ కోసం వచ్చిన వాళ్లతో స్టేషన్ కిక్కరిసి ఉంది. ఓవర్ బ్రిడ్జ్ మెట్లు ఎక్కుతుండగా కింద ఏదో కలకలం వినిపించింది. అటుకేసి చూసి నిశ్చేష్టుడయ్యాను. రాత్రి నేను చూసిన వృద్ధురాలి చలనం లేని దేహాన్ని రైల్వే సిబ్బంది మోసుకెళ్తున్నారు. దూరంగా ఎక్కడో మైకులో సింహాచలము మహాపుణ్యక్షేత్రము అని ఘంటసాల గారి గొంతు వినిపిస్తోంది. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.